ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ కొత్త సంవత్సరం క్యాలెండర్లో నీ పుట్టిన రోజు ఏ రోజు ఆ తేదీని తాకు తల్లి. నీ గురించి ఒక నిజం చెప్తాను, ఆ నిజాన్ని విను జాగ్రత్తగా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని మనకు బాబాగారు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం ఉంటుందో, విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలా మంది కూడా గురువు గారి సమస్యలు, ఏ సమస్య ఒక్క యథావిధిగానే జరుగుతుంది. కాకపోతే నెలలు మారతాయి, రోజులు మారతాయి, సంవత్సరం యొక్క నెంబర్ మారుతుంది తప్ప నా జీవితంలో ఏ మార్పు ఉండదు బాబా అని చెప్పి అనుకుంటున్నావా? అయితే నిజంగా నువ్వు పొరపాటు పడుతున్నట్లే తల్లి. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో నీకు ఆనందం అనేది కొత్తగా అడుగు పెట్టబోతుంది. అసలు ఏమీ ఆలోచించకమ్మా. ఒక్కసారి నువ్వు పుట్టినరోజుని తాకు. నీ పుట్టినరోజు 1వ తారీఖు నుంచి 31వ తారీఖు లోపు ఎప్పుడైనా కానీ, ఏ నెలలోనైనా కానీ, నువ్వు ఏ సంవత్సరంలో పుట్టి ఉన్నా కానీ నీ యొక్క పుట్టినరోజు జరుపుకునే ఆ తేదీని కనుక నువ్వు ఇప్పుడు తాకినట్లయితే అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో నిజం చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఈ కొత్త సంవత్సరంలో కేవలం క్యాలెండర్ మారి పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పడం మాత్రమే కాదు తల్లి, నువ్వు నీ బాధలకు కష్టాలకి కూడా గుడ్ బై చెప్పబోతున్నావు. అది నీకు తెలియదు. నీకొక నిజం చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ఈ సంవత్సరంలో నువ్వు బాగా ఆర్థికంగా ఇబ్బందులు పడి ఉన్నావు. కేవలం ప్రతి సమస్యకు కూడా డబ్బే పరిష్కారం చూపుతుంది అని చెప్పి నీకు తెలుసు. కాకపోతే ఆ డబ్బే నీకు చేతిలో లేక ఎంతో మంది ముందు అవమానానికి గురి అయ్యావు. ఎంతో మంది ముందు చెయ్యి చాపకూడదు అనుకున్నా కానీ చెయ్యి చాపి అప్పులు తీసుకున్నావు. ఎంతో మంది ముందు ఆ డబ్బు లేక ఎన్నో అవమానాలు, నిందలు మోసావు. ఎన్నో చిన్న చిన్న కోరికలను కూడా చంపుకున్నావు. ఒక్కదానివి గదిలో కూర్చొని ఎన్నిసార్లు ఏడ్చుకున్నావు. నీకంటే పై స్థాయిలో ఉన్నవారిని చూసి నేనేం పాపం చేయడం వల్ల ఈ స్థాయిలో లేను, నా బాధలన్నింటికీ కూడా కారణం ఏంటి అని చెప్పి కృంగిపోయావు. ఇవన్నీ కూడా నేను నీతో లేకుండా నాకు ఎలా తెలుస్తాయి చెప్పు? ఇవన్నీ కూడా కర్మానుసారంగా జరిగినవే తల్లి. ఇక ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఆర్థికంగా డబ్బు గురించి ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. నీకు డబ్బులొచ్చే మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో ఇప్పటి వరకు ఎన్నో ముళ్ళు నువ్వు తొక్కుకుంటూ వచ్చావు, ఎన్నో గుంటలని దాటుకుంటూ వచ్చావు. ఇకపై ఆ మార్గం అనేది సహజంగా, సజావుగా, సక్రమంగా ఏర్పాటు చేయబోతున్నాను. కనుక ఇక నీకు డబ్బు సమస్యలు అనేవి ఉండవు తల్లి. నువ్వు పూర్తిగా ధనవంతుడిగా మారే అదృష్టం నీకు పట్టబోతోంది ఈ కొత్త సంవత్సరంలో, గుర్తుంచుకో. ఇక తరువాత నీవు ఏదైతే జీవితంలో ఇక జరగనే జరగదు బాబా, నేను అనవసరంగా ఆశపడుతున్నాను, ఈ ఆశ పడింది ఏదైతే ఉందో ఇది మాత్రం నా జీవితంలో జరగదు, ఇది నాకు బాగా తెలుసు అని చెప్పి ఆశని కూడా నువ్వు నిరాశపరుచుకొని కృంగిపోతూ దిగులు పడుతున్నావో అయితే ఇకపై నీకు ఆ దిగులేమీ అవసరం లేదు తల్లి. ఎందుకంటే నువ్వు జరగనే జరగదు అనుకున్న విషయం నువ్వు ఎంతగానో ఆశ్చర్యపోయే విధంగా అద్భుతంగా జరగబోతుంది. అవునమ్మా, ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఆ పని అనేది నీ కళ్ళతో విజయవంతం అవ్వడాన్ని నువ్వు చూస్తావు. ఎంతో ఈ విషయం పట్ల నువ్వు ఆనందాన్ని పొందుతావు. కనుక దాని గురించి కూడా నువ్వు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఇక నువ్వు పూర్తిగా ఈ 2024వ సంవత్సరంలో దేని గురించి బాధపడ్డావో నాకు బాగా తెలుసు. అది నీ ఆరోగ్యం. నీ ఆరోగ్యం అనేది కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి. మానసికంగా నీ ఆరోగ్యం అనేది సరిగా లేకపోవడం వల్ల చాలా బాధపడ్డావు, దిగులు పడ్డావు. అయ్యో నాకేమన్నా అయితే నా బిడ్డల పరిస్థితి ఏంటి బాబా, నా బిడ్డల్ని ఎవరు చూసుకుంటారు, నేను ఉన్నప్పుడే అంతంత మాత్రంగా ఉన్నాయి పరిస్థితులు, ఇక నేను కూడా లేకపోతే నా బిడ్డలు అనాథలైపోతారయ్యా అని చెప్పి చిన్న చిన్న అనారోగ్య సమస్యలను మనసులో నువ్వు పెద్దగా ఊహించుకొని ఏదో జరిగిపోతుంది అని చెప్పి దిగులు పడుతూ ఇన్ని రోజులు కాలాన్ని గడిపావు. అయితే ఈ 2025వ సంవత్సరం అనేది నీకు ఆరోగ్యం పూర్తిగా సహకరిస్తుంది. నీకున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు సైతం పూర్తిగా దూరమైపోబోతున్నాయి. నువ్వు సంపూర్ణ ఆరోగ్యవంతురాలిగా ఈ 2025వ సంవత్సరంలో అడుగు పెడతావు. నువ్వు ఇక దీని గురించి కూడా అనవసరమైన దిగులు, టెన్షను పడాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకో. ఇక తరువాత సొంత గృహం కోసం ఎన్నో కలలు కన్నావు, ఎన్నో ఆశలు పడ్డావు. అద్దె ఇంట్లో ఉంటూ ఆ యొక్క ఇంటి యజమానులు నిన్ను నెల వచ్చేసరికి డబ్బులు అడుగుతున్నప్పుడు ఎంతగానో బాధపడ్డావు. నాకు ఒక్క గృహమైనా లేకుండా పోయిందే, ఎన్నో సర్దుకుంటూ ఉన్నాను, సొంత ఇల్లు ఒక్కటి ఉంటే ఈ గూట్లోనే ఉన్నా, నేను తిన్నా తినకపోయినా, నేను పడుకున్నా కూర్చున్నా నన్ను ఎవ్వరూ అడిగేవారే ఉండరు. నా సొంత ఇంటి కల ఎప్పుడు బాబా నెరవేరుతుంది అని చెప్పి చాలా ఎదురు చూశావు. ఎన్నో చిన్న చిన్న ప్రయత్నాలు కూడా జరిగాయి. కాకపోతే అది మాత్రం నీకు చేదు అనుభవంగానే మిగిలింది కదా. అయితే ఈ 2025వ సంవత్సరంలో నీ సొంత ఇంటి కల ఏదైతే ఉందో అది నెరవేరబోతోంది తల్లి. నీకంటూ ఒక గృహం, చిన్నదో పెద్దదో నీ స్థాయికి తగినది, నువ్వు ధైర్యం చేసి ముందడుగు వేసి నువ్వు దానికి డబ్బుని కట్టబోతున్నావు. ఆ డబ్బు గురించి కూడా నీకు ఆలోచన వద్దమ్మా, ఎందుకంటే నేను నీకు దారిని చూపిస్తాను. నువ్వు ఈ గృహ ప్రవేశం ఏదైతే ఉందో అది నువ్వు 2025వ సంవత్సరంలో చాలా చాలా గర్వంగా జరుపుకుంటావు, గుర్తుంచుకో. ఇక నీ బిడ్డల భవిష్యత్తు గురించి చాలా ఆందోళన పడుతున్నావు, చాలా దిగులు కూడా పడుతూ ఉన్నావు. ఎన్నెన్నో ప్రయత్నాలు బిడ్డల కోసం, ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో ఆలోచనలు, మనసుని అతలాకుతలం చేసేసుకుంటున్నావు. కన్నీరు బిడ్డల కోసం. ఆ బిడ్డల భవిష్యత్తుకు ఏమవుతుంది? ఏది కాదు. ఎందుకంటే బిడ్డల భవిష్యత్తుని బంగారంలాగా మార్చే ఆ యొక్క పనిని నేను తీసుకున్నాను. ఎందుకంటే నీవు పడుతున్న కష్టాలు ఏవి కూడా బిడ్డలు పడరమ్మా. బిడ్డల భవిష్యత్తు బంగారంలా ఉండబోతుంది. ఇప్పుడు నువ్వు దేని గురించైనా బిడ్డల కోసం ఆలోచన ఉంది అంటే వారికి మంచి చెడు మధ్య వ్యత్యాసాన్ని చెప్పడం, అంతేకాకుండా ఎవరు ఎలా వాడుకుంటారో, ఎవరు మంచివారో, ఎవరు తెలివిగా పనులను గడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారో, వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో అదేవిధంగా చదువు యొక్క విలువ, ఉద్యోగం యొక్క గొప్పతనం, మంచి చెడు, కష్టం నష్టం, దుఃఖం సుఖం అన్ని అనుభవాలను పిల్లలకు నువ్వు తప్పకుండా నేర్పించి తీరాలి. నువ్వు చేస్తున్న తప్పు ఏంటి అంటే కనుక, నేను పడుతున్న కష్టాలు పిల్లలు పడకూడదు, వారు ఏది అడిగినా కానీ వారి కళ్ళ ముందు ఉంచాలి, నేను బ్రతికున్నప్పుడు నా బిడ్డలను నేను గర్వంగా చూసుకోవాలి అనుకుంటూ ఉన్నావు. అది నీ తల్లి ప్రేమ తల్లి, దాన్ని నేను తప్పు పట్టను. ఎందుకంటే భూమి మీద ఉన్న ప్రతి తల్లి కూడా తమ బిడ్డల గురించి ఇంతే ఆలోచిస్తుంది. కానీ ఇక్కడ భవిష్యత్తులో వారు ఎదుర్కొనే సమస్యల దగ్గర తల్లి ఉండదు, వారు ఎదుర్కొనే అనుభవాల దగ్గర తల్లి ఉండదు. కనుక బిడ్డలకు కష్టం, నష్టం, దుఃఖం, సుఖం, మనుషుల యొక్క మనస్తత్వాలు ఇవన్నీ కూడా వారికి చెప్పాలి, వారికి అనుభవం వచ్చేటట్లుగా చెప్పాలి. పిల్లలు అప్పుడే తెలివితేటలను పుంజుకుంటారు. కష్టం నష్టం తేడాలను గమనించుకొని భవిష్యత్తులో గొప్పగా ఎదగడానికి ఎలా ఉండాలో తెలుసుకుంటారు. కష్టం యొక్క ఆ బాధ తెలిసినప్పుడే సుఖం యొక్క విలువ కూడా తెలుస్తుంది. కనుక బిడ్డలకు ఇది తెలిసి తీరాలమ్మా. ఇది తెలిసేలా నువ్వు బిడ్డలకి అనుభవం వచ్చేలా నేర్పాలి. ఎందుకంటే వారి యొక్క అనుభవమే వారికి గుణపాఠం అవుతుంది. ఎందుకంటే మాటలతో ఎన్ని చెప్పినా కూడా వారి యొక్క అనుభవానికి రానిది వారు గ్రహించలేరు అని చెప్పి తెలుసుకో. కనుక డబ్బు యొక్క విలువతో పాటు ప్రేమానురాగాల యొక్క గౌరవాన్ని, మనుషుల యొక్క మనస్తత్వాలను అన్నింటినీ కూడా తెలుపుతూ, మనుషుల మధ్య తేడాలని కూడా తెలుపుతూ, అన్నీ కూడా తెలిసేలా పెంచే బాధ్యతను నువ్వు తీసుకో చాలు. ఇక వారి బంగారు భవిష్యత్తుకు నువ్వు పునాదిని వేసినట్లే అని గుర్తుంచుకో. కనుక ఈ 2025 సంవత్సరంలో బిడ్డల భవిష్యత్తు కోసం నువ్వు ఏదన్నా చేసే ప్రయత్నం ఏదన్నా ఉంది అంటే కనుక ఆ ప్రయత్నం ఇదే కావాలి అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. అర్థమైంది కదా? ఇక ఈ 2024 సంవత్సరంలో అంటే ఇప్పుడు వెళ్ళిపోతున్న ఈ పాత సంవత్సరంలో నువ్వు కోరుకున్న వ్యక్తి నీకు దక్కలేదు అని చెప్పి, నువ్వు కోరుకున్న వారు నీ మాట వినడం లేదు అని చెప్పి, నువ్వు ఇష్టపడిన వారు నిన్ను అంతగా ఇష్టపడడం లేదు అని చెప్పి, ఇలా ఎన్నో రకాలుగా నువ్వు నీ కోరుకున్న వ్యక్తి గురించి ఆలోచనలు చేశావు. కానీ కొన్ని కొన్నిసార్లు నీకు అవి సంతోషాలను ఇస్తే ఎక్కువగా నీకు బాధనే మిగిల్చాయి అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే నువ్వు కోరుకున్న వారి దగ్గర నుంచి ఆశించినంత ప్రేమ అనేది నీకు అందలేదు, దక్కలేదు అనే చెప్పుకోవాలి. అయితే ఈ 2025వ సంవత్సరంలో నువ్వు కోరుకున్న వ్యక్తి నుంచి నువ్వు ఆశించిన ప్రేమ అనేది ఖచ్చితంగా దక్కి తీరుతుంది తల్లి. ఇది నా మాట, నిజం చెప్తున్నాను. ఎందుకంటే
నమస్తే అండి, నా
ఇప్పటి వరకు నీ విలువ అనేది వారు తెలుసుకోకుండా ఎన్నెన్నో మాటల ద్వారా, చేష్టల ద్వారా నిన్ను చాలా బాధ పెట్టారు. అయితే ఈ 2025 సంవత్సరంలో వారు కూడా అనుకుంటున్నారు ఏమని అంటే కనుక, నిన్ను ఇకపై బాధ పెట్టకూడదు, తను ఏది చెప్పినా లేదా అతను ఏది చెప్పినా కానీ అది నా మంచి కోసమే కదా, నా భవిష్యత్తును బాగు చేయడానికే కదా అని చెప్పి. అయితే తను పూర్తిగా ఈ 2025 సంవత్సరంలో నిన్ను అర్థం చేసుకుంటారు. ఈ అర్థం చేసుకోవడం వల్ల మీ యొక్క మనస్పర్ధలు అనేవి పూర్తిగా తొలగిపోయి మీ మనస్తత్వాలు అనేవి ఏకం కావడం వల్ల ఈ కోరుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు నీకు చాలా దగ్గరలోనే ఉంటారు. వారు నువ్వు చెప్పినట్లుగానే వింటారు. వారు తప్పకుండా మీ సొంతం అవుతారు అని చెప్పి ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. ఇక 2024 సంవత్సరంలో ఎన్నెన్నో వ్యసనాలు, మనిషికి బానిసవ్వడం లేదా మద్యానికి బానిసవ్వడం లేదా సిగరెట్లకు బానిసవ్వడం, పొగని పీల్చడం లేదా ఎన్నో రకాలైన అలవాట్ల వల్ల కొన్నిటికి నువ్వు వ్యసనానికి అలవాటు పడ్డావు. అవి చెడ్డవి చెడ్డవి అని చెప్పి ఎప్పటికప్పుడు నీకు అంతరాత్మ నీకు చెబుతూనే ఉంది. కానీ వాటిని మానుకోవడానికి మాత్రం నీ మనసు అనేది అంగీకరించలేదు. అయితే ఈ 2025వ సంవత్సరంలో నీ మనసుని అంగీకరించేలా నువ్వే చేసుకోవాలి. ఎందుకంటే అది చెడ్డది అని చెప్పి నీ మనసుకు తెలిసినప్పుడు మనసు మాట కూడా వినకపోతే నిన్ను భగవంతుడు కూడా కాపాడలేడు అని చెప్పి గుర్తుంచుకో. ఎందుకంటే నీలో ఉన్న దైవం అనేది నీ మనసు. నీ మనసు అంటే నీ దైవం నీకు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నా కానీ ఆ హెచ్చరించడాన్ని నువ్వు పట్టించుకోకుండా ఉన్నట్లయితే నువ్వు దైవాన్నే నిర్లక్ష్యం చేస్తున్నట్లు అని గమనించుకో. ఏ మనిషి అయితే దైవాన్ని నిర్లక్ష్యం చేస్తారో, ఏ మనిషి అయితే తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని చెప్పి ఓటిరించి కొడతారో, ఏ మనిషి అయితే తాను తప్పు చేస్తున్నాను అని తెలిసినా కూడా పదే పదే ఆ తప్పుని చేస్తూ ఉంటారో ఆ మనిషి కోరుకున్నవి ఏవి కూడా జరగవు తల్లి. ఎందుకంటే ఇది నేను కోపంతో చెప్తున్న మాట కాదు, బాధతో చెప్తున్న మాట. ఎందుకంటే ఒక బిడ్డ తన చేదాటిపోతున్నప్పుడు తల్లిదండ్రులు కోపంగా తిడతారు. ఆ కోపం వెనుక వారికి చాలా ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమని అర్థం చేసుకోగలిగితే ఆ
42 lakhs per
అని నీకు తెలుసు కదా. మరి ఆ అదృష్టాన్ని దక్కించుకుంటావని చెప్పే ఆశిస్తున్నాను. ఇక మనశ్శాంతి నీకు కరువైందంటూ ఏదన్నా ఉంది అంటే ఈ 2024 సంవత్సరంలో మనశ్శాంతి. ఆ మనశ్శాంతి అనేది 2025 సంవత్సరంలో నీకు పుష్కలంగా దక్కుతుంది. ఎందుకు చెప్తున్నాను అంటే కనుక తల్లి, ఎన్నో మాటల వల్ల, ఎన్నో అనారోగ్య సమస్యల వల్ల, నీ చుట్టూ జరుగుతున్న కార్యాల వల్ల, నీ చుట్టూ జరుగుతున్న పనులను చూసి నీవు మనశ్శాంతి లేకుండా ఎన్నో రోజుల నుంచి గడుపుతున్నావు. దీనివల్ల మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు. ఇవన్నీ కూడా నాకు తెలుసు తల్లి. కనుక వీటి కోసం ఆలోచించకు. ఎందుకంటే నీకు పూర్తిగా 2024 సంవత్సరంలో మనశ్శాంతి అనేది దక్కుతుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు నీకు నా సందేశాల రూపంలో నువ్వు చేస్తున్న తప్పుని, ఒప్పుని నేను నీకు చెబుతూనే ఉంటాను. కనుక నువ్వు మనశ్శాంతి లేదు అనే ఆలోచన నీకు లేదు. ఎందుకంటే నీకు పూర్తి మనశ్శాంతి అనేది 2025 సంవత్సరంలో దక్కుతుంది అని గుర్తుంచుకో తల్లి. ఈ కొత్త సంవత్సరం క్యాలెండర్లో నువ్వు 1వ తారీఖు నుంచి నువ్వు 31వ తారీఖు లోపు ఏ సంవత్సరంలో పుట్టినా, ఏ నెలలో పుట్టినా, ఏ తారీఖులో పుట్టినా నాకు బిడ్డలందరూ కూడా సమానమే తల్లి. నా బిడ్డలందరికీ కూడా ఇవన్నీ కూడా నేను చేసి చూపుతాను. నేను నిజం చెప్తున్నానమ్మా. నా మాట మీద నువ్వు నమ్మకాన్ని ఉంచి ధైర్యంగా ఈ కొత్త సంవత్సరంతో ఆనందంగా జీవితాన్ని ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యి. ఆనందంగా ఈ కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టే ప్రయత్నం చెయ్యి. అంతా కూడా నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుంది. నువ్వు చేయవలసిందల్లా పాజిటివ్గా ఉండడం, పాజిటివ్గా ఆలోచించడం, ధైర్యంగా ఉండడం, మనశ్శాంతిగా ఉండడం, అతి ఆలోచనలు తీసివేసి ఆనందంగా ఉండడం. అంతా నీ బాబా చూసుకుంటారు తల్లి, నీ తండ్రి చూసుకుంటారమ్మా. నా మీద నమ్మకం ఉంది కదూ అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, మనందరికీ కూడా అది అర్థమైంది కదా. నేను అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి కొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయండి. మొదటిసారి సాయి పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.